Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు చికెన్ షేర్వా చేస్తున్నానండి ఇడ్లీలోకి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇందుకోసం మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. రెండు ఆనియన్స్ ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. అల్లము, తెల్లగడ్డలు, పట్టా లవంగాలు, ఎండు కొబ్బరి అన్నీ వేసేసుకొని, ఎండు కొబ్బరి, లవంగాలు, పట్టా టమోటాలు కూడా యాడ్ చేసుకోవాలండి. టమోటాలు వచ్చి ఒక రెండు, అంటే మన గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి టమోటాలు వేసుకోవాలి. ఆనియన్స్ కానీ టమోటాలు కానీ. ఇప్పుడు కొంచెం ధనియాలు వేసుకొని పసుపు, ఇందులోనే పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకోవాలండి. రుచికి సరిపడ్డ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కారము మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. పేస్ట్ లాగా ఇట్లా రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపట అనిన తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదా పేస్టు, అది వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి అంటే దాంట్లో పచ్చివాసన పోయే వరకు, బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం. మనం మిక్సీ పట్టాం కదా, మిక్సీ పట్టిన వాటిలో వాటర్ ఉంటుంది, అది వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొనేసి అది గ్రేవీ అంతా చిక్కబడిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని చికెన్లో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ ఇంకిపోయే వరకు బాగా ఉడికించుకోవాలి, మగ్గనివ్వాలి. బాగా మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. చికెన్లో వాటర్ అదంతా పోయి బాగా చూసారా ఇట్లా చిక్కబడుతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మన గ్రేవీ ఎంత కావాలో దానికి అవసరమైనంత వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ విజిల్ పెట్టి 3-4 విజిల్స్ వచ్చే వరకు విజిల్ పెట్టుకోవాలి. ఓకే, విజిల్ వచ్చేసింది. ఇప్పుడు చూద్దాము. విజిల్ అయిపోయిన తర్వాత ఆవిరి మొత్తం పోయే వరకు ఉంచి చూసారా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. పలచగా ఉంది కదా, కొంచెం చిక్కగా వస్తే బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి కొత్తిమీర చల్లుకొని కాస్త ఉడకనివ్వాలి. చూసారా, అంతే అండి. గ్రేవీ చిక్కబడింది. ఈ మాత్రం చిక్కదనం ఉంటే ఇడ్లీలోకి బాగుంటుంది, మరి నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగుండదు. అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం గిన్నెలోకి తీసేసుకుందాము. అంతే, వేడి వేడిగా షేర్వా రెడీ అయిపోయింది. పూరి, చపాతీ, పూరి, ఇడ్లీ, దోశ వీటిలోకి చాలా బాగుంటుంది కాంబినేషన్గా. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా 5 మినిట్స్లో అయిపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. నేనైతే ఇడ్లీలోకి చేసాను. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.